ధ్రువం అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
విధేమ సంయే తద్విపదే సంచతుష్పదే.
ఓం శుశ్రూషాణో వృషభో న జిత్వో ఘనా
ఘనినాభిరత్న.
అది సైడ్ ఉంటే ఆయన వస్తూ ఉంటాడు, అందరూ బలకరిస్తాడు.
నుంచి మా దేవల బీడు పడిపోయింది. మా సౌర
కటాక్షరాజ్యర్థం యథాశక్తి పూజాం చ కరిష్యే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే రాజ్య మహారాజ్యమాధిపత్యం రాజాదిరాజాయ ప్రజ్ఞదాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే రాజాయ ప్రజ్ఞదాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఉన్నత పదవి స్వీకరణ ప్రాప్తి ఫల సిద్ధిరస్తు, సిద్ధిరస్తు, తథాస్తు. సత్యాః సంతు యజమానస్య కామాః సిద్ధిరస్తు, తథాస్తు. సత్యాః సంతు యజమానస్య కామాః.
ఈరోజు ఇక్కడ నల్లపాలెంలో మాతమ్మ టెంపుల్, ఇటు సురేష్ రెడ్డి, రమేష్ రెడ్డి వాళ్ళ సహాయము, వాళ్ళందరూ కలిసి దేవాలయం బాగా కట్టించుకున్నారు. ఈరోజు దేవాలయం ప్రారంభోత్సవం అయింది. ఆ మాతమ్మ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మ్యాక్సిమం టెంపుల్స్ విషయం అంటే 9 మంది కమిటీతో ఏ కాలనీ వాళ్ళైనా వస్తే మనం వెంటనే టీటీడీకి లెటర్ పెడుతున్నాం. ఇంచుమించు 10 లక్షల రూపాయలు వాళ్ళకి శాంక్షన్ అవుద్ది. అటు కాకుండా కామన్ గుడ్ ఫండ్ కింద సపోజ్ ఆ గ్రామస్తులు 10 లక్షలు కూడబెట్టుకున్నారు. ఆ 10కి 20 కామన్ గుడ్ ఫండ్ కింద వస్తుంది, 2 టైమ్స్ ఎక్స్ట్రా. ఇప్పుడు 20 లక్షలు వాళ్ళు మొబిలైజ్ చేశారు. 40 లక్షలు యాడ్ అయ్యి 60 లక్షలు వస్తుంది. అట్ట కూడా కామన్ గుడ్ ఫండ్ కింద కూడా పంపిస్తున్నాము. ఆ విధంగా ఆ ప్రయత్నాలు కూడా చేస్తాము. ఇంకోటి ఏంటంటే మీరందరూ నాయకులు ఎస్సీ ఎస్టీల టెంపుల్స్ రిపేర్లకి 5 లక్షల లెక్కన ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆయన మొన్న ఎండోమెంట్ మినిస్టర్ కూడా చెప్పినాడు, రామనారాయణ గారు కూడా, మంత్రి గారు, మీరు ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలో ఉండే టెంపుల్స్ మరమ్మతులు ఉంటే వాటికి 5 లక్షల రూపాయలు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. అది కూడా మీరు కూడా ఎస్టిమేట్లు ఎట్లా చేయాలో అవి కూడా ప్రయత్నం చేస్తాము. అన్ని విధాల టెంపుల్స్కి కృష్ణపట్నం దగ్గర నుంచి చిన్న టెంపుల్స్ దాకా మ్యాక్సిమం మా తరఫున, ప్రభుత్వం తరఫున ఏం చేయాలో చేస్తున్నాం. అట్లే ఇక కసుమూరు దర్గా విషయంలో కూడా మన అజీజ్ బాయ్ గారే వచ్చి అక్కడ మధ్యాహ్నం భోజనం కూడా స్టార్ట్ చేస్తున్నాడు. అట్లా కసుమూరు దర్గాలో మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎవరైనా చర్చ్ అనే విషయం వచ్చినా వాళ్ళకి కూడా సాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను తెలియజేస్తుండా.